అలా అలా వద్దు, నువ్వు చెప్పొద్దు.
ఓం శ్రీ గోవింద గోవింద. శ్రీ మహావిష్ణోరాజ్ఞాయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయపరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్హో దక్షిణదిగ్భాగే శ్రీరంగస్యాः उत्तरप्रदेशे పెన్నా నదీ తీరే స్వామినः శ్రీ మహాలక్ష్మీ ఓం మహాగణాధిపతये నమః. నానా ఓం మహాగణ సమర్పయామి. ముఖేరణాయ చక్షుషే ఉషతీర్వ మాతరः తస్మారంగమావహో యక్షక్షయాయ జన్వదాపో జనయదాచనः స్నానానంతరం శుద్ధాచమనం సమర్పయామి. వస్త్రే సమర్పయామి. మహాగణాధిపతే నమః. ఓం విద్వేష ధారయామి. ఆయనేతే పరాయణే దూర్వారోహంతు పుష్పిణీం సువర్ణదస్రిజాం చంద్రాం లక్ష్మీ సర్వాత్మే నమః. ఓం నవరత్నాని దాసుమే ఓం సర్వాత్మే నమః. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి అయం వనస్పతిర్మహాగంధైర్మహాపూజితే నమస్కృతః ఆచంద్రదేవానాం దీపర్వాత్మయం ముహూర్త సుముహూర్తో అస్తు. దేవసత్వాస్వేద ప్రస్వేదస్సునోర్బాహుభ్యాం ఓ సుముహూర్తో అస్తు. యజమాన ఆయోస్వేద హిరణ్యపాత్రమదో పూర్ణమదాది మదవ్యో రామేతి ఏకదా బ్రహ్మణముపహారతి ఏకదైవ యజమాన అత్యంతమంతాం త్రయాధ్యక్షేణ కృతనాజేమ సర్వమింద్ర సర్వాత్మే నమః. శ్రీ దసరా ఉత్సవ కమిటీ సర్వాత్మే నమః. శ్రీ మహాలక్ష్మీ సమేత శ్రీ చెన్నకేశవ స్వామినః అష్టోనామావళి పూజాం సమర్పయామి.
పరమపురుషాయ నమః. ఓం ముష్టికాదుర్జారుణమలేంద్రవిచారదాయ నమః. ఓం సంపుషవాదుర్జ
మోదయ మోదయ. ఓం నమో భగవతే మహాసుదర్శనాయ త్రే ద్వారాపరితాయ సర్వదిక్షోభనకరాయ ఉప్పట్ బ్రహ్మణే ఫలం. ఓం శతమానం భవతి సదా యః పురుషస్యేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
అలా అలా.
ప్రొద్దుటూరు పట్టణంలో ఆధ్యాత్మిక ఆలోచనలకు, ఆనవాళ్లకు ఎన్నో ప్రశస్తమైనటువంటి పేరుగాంచిన గుళ్ళున్నాయి. ప్రొద్దుటూరు పట్టణం అంటేనే గొప్ప గొప్ప దేవాలయాలకు, చరిత్ర కలిగిన దేవాలయాలకు ప్రసిద్ధి. ఈ పట్టణానికి సంబంధించిన ప్రజలందరూ కూడా గర్వపడాల్సిన అంశము, గర్వంగా ఎక్కడైనా చెప్పుకోవాల్సిన అంశం. కారణం, మా ఊర్లో శ్రీరాముని చేత ప్రతిష్ఠించిన లింగం ఉంది, అగస్త్యేశ్వర మహాముని ప్రతిష్ఠించిన శివలింగం ఉంది, 500 సంవత్సరాల కిందట వెలిసిన చెన్నకేశ్వరి దేవాలయం ఉంది. ఈ భారతదేశంలోనే అత్యంత శక్తివంతమైనటువంటి ప్రశస్తమైనటువంటి అమ్మవారిశాల, అమ్మవారి గుడి ఉంది. ఇంకా ఎన్నో, ఒకటి కాదు రెండు కాదు, వెల్లాల ఆంజనేయ స్వామి పురాతనమైనటువంటి చరిత్ర కలిగినటువంటి నమ్మకమైనటువంటి మహానుభావులు నడియాడినటువంటి ప్రొద్దుటూరు. నిజంగా మేమందరం అదృష్టవంతులము, గర్వపడతా ఉన్నాం. అయితే ఆనాటి చరిత్రకు చిహ్నాలుగా మిగిలిపోయిన మా దేవాలయాలు ఈనాడు మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఆర్థిక వనరులు లేక ప్రభుత్వాలు కానీ, గత ప్రభుత్వాలు, ప్రభుత్వ అధికారులు కానీ ఈ దేవాలయాలపైన చూపించాల్సినటువంటి శ్రద్ధను చూపించి చేయాల్సినంత మెరుగైనటువంటి అభివృద్ధిని ప్రజల కోసం, భక్తుల కోసం చేసి ఉండాల్సింది. ఉదాహరణకు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారిని విజ్ఞప్తి చేసి వెల్లాల ఆంజనేయ స్వామి గుడికి 3,55,00,000 డబ్బులు తెచ్చినాం. ఎంతో చరిత్ర కలిగిన ఆలయం అది, వెల్లాల ఆంజనేయ స్వామి, సంజీవరాయ స్వామి, ఆ హనుమాన్ అక్కడ నడిచిన నేల అది. లక్ష్మణుణ్ణి బ్రతికించడం కోసం సంజీవిని తీసుకొని పోతా తిరుగు ప్రయాణంలో సేద తీరుతూ అక్కడ ఆగిన క్షణాలవి. ఈరోజు భూమి పూజ చేస్తున్నాం అక్కడ కూడా. అట్లా ఇంతకుముందు ఉండే పాలకులు కానీ అధికారులు కానీ ఈ దేవాలయాల పట్ల శ్రద్ధ వహించలేదు అనేది నా బాధ. రామేశ్వరంలో రామలింగేశ్వర స్వామి దేవాలయానికి కొంత నిధులు వెచ్చించాల్సిన అవసరం ఉంది. రామేశ్వరంలో మూలలింగేశ్వర స్వామి హనుమంతుని చేత ప్రతిష్ఠించబడిన లింగం మూలస్వామి దేవాలయం అంటాం. అది కూడా పురాతన దేవాలయం, శిథిలాస్థితికి వస్తూ ఉంది, మెరుగు చేయాల్సిన అవసరం ఉంది.
మీనాపురం దగ్గర అమ్మవారితో కలిసి వెలిసిన ఈశ్వరుడు జనమేజయుడు అని మహారాజు కట్టిన దేవాలయం, చరిత్ర కలిగినది. నాగదోషం నుంచి విముక్తి కావడానికి ఆ మహారాజు అక్కడ శివాలయాన్ని నిర్మించినాడు. అది కూడా పూర్తి పురాతనమైపోయింది. ఈ దేవాలయాలన్నింటినీ పూర్తిగా అద్భుతంగా తయారు చేయాలన్న బలమైన సంకల్పం నా మదిలో 3-4 సంవత్సరాలుగా ఉంది. కలిగినాం. ఇక మిగతా దేవాలయాలకు ప్రయత్నంలో ఉందాం. ఈ ప్రొద్దుటూరు పట్టణ ప్రజలు సంతోషపడే విధంగా వీరి ఆధ్యాత్మిక ఆలోచనలకు అనుగుణంగా ఈ దేవాలయాన్ని గొప్పగా తయారు చేయాలన్న నా సంకల్పానికి ఆ పరమేశ్వరుని దీవెనలు తప్పకుండా ఉంటాయని నేను నమ్ముతా ఉన్నా. ఈ రోజు కాకపోయినా మరొక రోజు, నేడు కాకపోయినా రేపు, రేపు కాకపోయినా మరొక రోజైనా ఈ దేవాలయాల విషయంలో మేము విజయాన్ని సాధిస్తాం. భగవంతుని యొక్క ఆశీస్సులతో ప్రజల యొక్క మెప్పును పొందగలిగిన స్థాయికి దేవాలయాలను తయారు చేస్తామనే విశ్వాసం నాకుంది. మనసా వాచ కర్మేణ హృదయపూర్వకంగా ప్రయత్నిస్తా. అందులో భాగంగా ఈరోజు చెన్నకేశవ స్వామి దేవాలయంలో ఉన్నాం. చాలా ఉదయమే ఈ కమిటీ వాళ్ళు ఈ ఆలయానికి సంబంధించిన పాత మార్కెట్లో ఉండే చెన్నకేశవ స్వామి దేవాలయం చాలా గొప్ప దేవాలయం. ఊరు ప్రజలందరూ కూడా గొప్పగా వస్తారు ఈ దేవాలయానికి, ఎంతో భక్తి విశ్వాసాలతో వస్తారు ఈ దేవాలయానికి. అట్టి ఈ దేవాలయం కూడా ఘనమైన చరిత్ర ఉంది. కానీ అందుకు కావలసిన మెరుగైనటువంటి వసతులు ఇంకా లేవు. మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా పాడుపడతా వస్తుంది. దీన్ని అభివృద్ధిలోకి తేవాలనేది స్థానికంగా ఉన్నటువంటి ఈ ఆలయ ఉత్సవాలకు సంబంధించిన కమిటీ ఏదైతే ఉందో వారు కానీ, ఈ ప్రాంతంలో నివాసం ఉండేవారు కానీ ఎప్పుడూ ఆశిస్తూనే ఉండారు దీన్ని బాగు చేయాలని. నన్ను కూడా చాలాసార్లు కలిసినారు. ప్రభుత్వం వైపు నుంచి కానీ, మీ వైపు నుంచి కానీ, దాతల వైపు నుంచి కానీ ఈ దేవాలయానికి పూర్వపు వైభవాన్ని తీసుకురావాలి అన్నది వీళ్ళందరి సంకల్పం. వీళ్ళందరిలో కూడా ఉత్సవానికి సంబంధించిన కమిటీ అయితే చాలా అద్భుతంగా పనిచేస్తున్నారు ఈ దేవాలయానికి. ఈ కేవలం భక్తితో ఆ స్వామి పట్ల ఆరాధనా భావంతో ఈ ప్రాంత ప్రజల యొక్క మెరుగైనటువంటి భక్తి భావాన్ని కలిగించడం కోసం వీరు చేస్తూ ఉండే ప్రయత్నం ప్రతి సంవత్సరం వీళ్ళు కష్టపడతానే ఉంటారు ఈ ప్రాంతంలోనే. ప్రతి సంవత్సరం మేము కూడా వస్తూ ఉంటాం. కనీసం దసరా దానికి కూడా బాడెక్కు మనం తయారు చేసుకోవాల్సిన పరిస్థితి తప్ప సొంతానికి లేని పరిస్థితి ఉంది. ఇప్పుడు ఆ పరిస్థితి ఉండకూడదని చెప్పి వీళ్ళు దాతల ద్వారా సహాయం పొందినటువంటి డబ్బులో నుంచి దసరా ఉత్సవాలు ప్రతి ఏటా చేస్తూ మిగిలిన కొంచెం డబ్బుతో 6-7 లక్షల డబ్బులతో ఈరోజు 6.5 లక్ష 7 లక్షలతో ఈరోజు భూమి పూజ చేసినారు. అంటే భవిష్యత్ కాలంలో దసరా ఉత్సవాలు వచ్చినప్పుడు ఈ ప్రాంతంలో బాడుగకు మనం తీసుకునే పరిస్థితి ఉండకుండా సొంతం ఒక రేకులతో కానీ ఒక షెడ్డు లాగా తయారు చేసుకుని రేపు ఉత్సవాన్ని ఇక్కడే జరుపుకోవాలని దానికి రోజు భూమి పూజ చేసుకున్నాం. ఇది కొంచెం కొంచెం ఆనందం కలిగిస్తూ ఉన్నప్పటికీ కూడా నా వ్యక్తిగతానికైతే పూర్తి నేను సంతృప్తి చెందడం లేదు. ఈ స్థాయిలో కాకుండా ఈ దేవాలయానికి చాలా పెద్ద స్థాయిలో మేమందరం ఒక బలమైనటువంటి నిర్ణయం తీసుకొని, నేను ఒకని సరిపోను, నాతో పాటు ఈ ఆలయ ఉత్సవ కమిటీకి సంబంధించిన వారు కానీ, ఈ ప్రాంతంలో ఉండే ధనవంతులు కానీ, ప్రొద్దుటూరు పట్టణానికి సంబంధించిన స్వామి భక్తులు కానీ అందరినీ కలుపుకొని ఒక సమావేశాన్ని మంచి వాతావరణంలో ఏర్పాటు చేసుకొని బలమైన సంకల్పంతో ఈ దేవాలయాన్ని పునరుద్ధరణ పూర్తి స్థాయిలో చేయడానికి కావాల్సిన ప్రయత్నం చేస్తాం. అది కూడా త్వరలోనే ఒక వారం 10 రోజుల్లోనే ఆ కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుట్టి ప్రభుత్వం వైపు నుంచి ఏ డబ్బు అందినా అందకపోయినా దాతల వైపు నుంచి, నా వైపు నుంచి పూర్తిగా సహాయ సహకారాలు అందిస్తా. ఈ దేవాలయాన్ని పునరుద్ధరణ చేసేదానికి అందించి తప్పనిసరిగా అనతి కాలంలోనే, చాలా త్వరితగతి కాలంలోనే, 2 సంవత్సరాల కాలంలోనే ఈ దేవాలయాన్ని అద్భుతమైనటువంటి వైభవ పరిస్థితికి తీసుకొచ్చే ప్రయత్నం చేసి తప్పనిసరిగా మా సంకల్పాన్ని నెరవేరుస్తామన్న నమ్మకం, స్వామి ఆశీస్సులు ఉంటాయని చెప్పి నేను భావిస్తా ఉన్నా. ఈ దేవాలయానికి సంబంధించి ఏదైనా మంచి చేయడానికి, ఇక జరగబోయే కార్యక్రమాలను విజయవంతంగా చేయడానికి నా వైపు నుంచి ఈ నియోజకవర్గ శాసనసభ సభ్యునిగాను, భగవంతుని పట్ల ఆరాధనా భావం కలిగినటువంటి ఓ భక్తునిగా గాను మా వైపు నుంచి ఈ దేవాలయాన్ని పునరుద్ధరణ చేసే కార్యక్రమంలో నాకు తోడుగా ఉండడానికి, నా అభిప్రాయాలను ఇక్కడ అమలుపరచడానికి, నేను అనుకునే ఆ సమావేశాలు, ఆ సందర్భాలను సమాయుత్తం చేసి ఈ దేవాలయాన్ని గొప్పగా తయారు చేసే విషయంలో నాకు సమీప బంధువైనటువంటి చెన్నారెడ్డి ఈ కార్యక్రమాలన్నీ చూస్తాడు. నేటి నుంచి మా వైపు నుంచి చెన్నారెడ్డి చేసి ఇక్కడ కార్యక్రమం ఏదైనా 10 మందిని పిలిపించి సమావేశం ఏర్పాటు చేసిన, 10 మంది దాతలు ప్రోగు చేసి నాతో మాట్లాడించే ప్రయత్నం చేసిన, ఏదైనా అధికారులతో మాట్లాడాలన్నా నా వైపు నుంచి చెన్నారెడ్డి కార్యక్రమాలు ఇక్కడ నిర్వహిస్తారు. చెన్నారెడ్డి యొక్క ఆలోచన ప్రకారం మేమందరం కూడా ఇక్కడ ఈ దేవాలయాన్ని పునరుద్ధరణ చేసడానికి ముందుకు సాగుతామని చెప్పి తెలియజేస్తూ, ఈ విషయాన్ని ఈ ప్రాంతంలో ఉండేవారు కానీ భక్తులు కానీ కాస్త గమనించాలని, చెన్నారెడ్డి గారికి ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేసే విషయంలో సహాయ సహకారాలు అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, తప్పనిసరిగా ఒక వారం లోపల ఇదే దేవాలయంలోనే మంచి సమావేశాన్ని ఏర్పాటు చేసి మళ్ళీ ప్రజలకు మీకు మంచి వార్తను అందిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గం ఎప్పుడూ సంతోషంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా చెన్నకేశవ స్వామిని కోరుకుంటూ సెలవు.